రెడ్ బుక్ నారా లోకేష్ పాదయాత్ర చేసి ఈ చివరి నుంచి ఆ చివరి వరకు ఆయన ఎవరైనా పాదయాత్ర చేసి ప్రజల కష్టాల నుంచి, కన్నీళ్ళ నుంచి, సమస్యల నుంచి, ఇంకో దాంట్లో నుంచి వీళ్ళ మేనిఫెస్టోలో, వీళ్ళ పార్టీ ఆలోచనలో మరొకటో మరొకటో పుట్టిస్తారు, ఆలోచనలు పుడతాయి. కానీ లోకేష్కి పాదయాత్ర చేసి తన మదిలో నుంచి పుట్టిన ఆలోచన రెడ్ బుక్. ఏందయ్యా అంటే వాళ్ళ పార్టీకి వ్యతిరేకంగా ఉన్న వాళ్ళని, అధికారులు వాళ్ళని వీళ్ళని అందరి పేర్లు రాసుకున్నారట. అధికారంలోకి వస్తే వాళ్ళ సంగతి తెలుస్తామని చెప్పి బహిరంగ సభ వేదిక మీద నుంచే ఆ రెడ్ బుక్ వాళ్ళ నాన్నగారికి ఇచ్చారు. అండ్ కొన్ని టీవీ ఛానళ్ళు, యూట్యూబ్ ఛానల్కి ఇచ్చిన ఇంటర్వ్యూలో కూడా ఆయన ఓపెన్గానే చెప్పారు, ఆ బుక్లో ఉన్న వాళ్ళ సంగతి తెలుస్తామని చెప్పి కొన్ని పేర్లు కూడా. వాళ్ళందరూ ఏంటంటే చంద్రబాబు గారి మీద, లోకేష్ మీద కేసులు ఫైల్ అయ్యాయి. ఆ విచారణ చేస్తున్నటువంటి అధికారులు, అందులో వాంగ్మూలమే సాక్షులుగా వాంగ్మూలం ఇచ్చిన వాళ్ళు, ఇటువంటి వాళ్ళందరూ ఉన్నారు. సో నారా లోకేష్ చంద్రబాబు మీద, లోకేష్ మీద జరుగుతున్న కేసుల విచారణ చేస్తున్న అధికారులను బెదిరించి భయపెట్టేలా చేస్తూ ఉన్నారు. ఈ విచారణను ప్రభావితం చేసే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. సో లోకేష్ 41A కింద తాను కోర్టు నుంచి పొందిన ఉపశమనం ఏదైతే ఉందో దాన్ని ధిక్కరిస్తూ ఉన్నారు. కాబట్టి అరెస్టు చేయడానికి అనుమతించండి అని చెప్పి ఏసీబీ కోర్టులో పిటిషన్ ఇస్తే తర్వాత కోర్టు నోటీసులు ఇవ్వాలి కదా, ఆ నోటీసులు ఇప్పటి వరకు లోకేష్కి ఏ విధంగా ఇవ్వలేకపోయారు. ఫస్ట్ అధికారులు పోతే తీసుకోలే, మరో రూపంలో పంపించాడన్నారు, మరో రూపంలో ఇంటి దగ్గరకు పోతే గేట్లు ఓపెన్ చేయలే, రిజిస్టర్ పోస్ట్ చేయండి అన్నారు, రిజిస్టర్ పోస్ట్ చేసినా తీసుకోలే. మళ్ళీ లాస్ట్ టైం విచారణకు వచ్చినప్పుడు ఏంటిది కోర్టు చెప్పినా వినరా, లోకేష్ స్వయంగా కోర్టుకు హాజరై సమాధానం చెప్పాల్సి ఉంటుంది అన్నారు. తాజాగా నిన్న విచారణ జరిగింది, లోకేష్ ఏం వెళ్ళలే, అప్పుడు సమాధానం చెప్పలే. ఏంటిది, ఎందుకు తీసుకోలేదు, దీని మీద వివరణ ఎందుకు ఇవ్వట్లేదు అని కోర్టు అడిగితే ఇంకో 2 వారాల సమయం ఇవ్వండి, లోకేష్ రావడమా వివరణ ఇవ్వడమా ఏదో ఒక విషయం మీకు చెప్తాము అని చెప్పారు వాళ్ళ న్యాయవాదులు. 2 వారాల సమయం ఇవ్వండి, మేము ఏదో ఒకటి చెప్తాము అని కోర్టుకు. ఇప్పుడు కోర్టు ఏం చేసింది, 2 వారాలు కాకుండా ఈ నెల 30వ తేదీకి వాయిదా వేశారు. మరి 30వ తేదీకి వాయిదా వేస్తే లోకేష్ ఏమైనా మరి కోర్టుకి చాలా సీరియస్ అయింది కోర్టు అయితే, మరి లోకేష్ ఏమైనా స్వయాన వచ్చి హాజరవ్వాల్సి ఉంటుందా, లేకపోతే వాళ్ళ న్యాయవాదులు నోటీసులు తీసుకోవడానికి ఒప్పుకుంటారా? నోటీసులు ఎవరిచ్చినా తీసుకోవట్లే, వాళ్ళు ఎవరిచ్చినా నోటీసులు తీసుకోవట్లే. చివరికి నోటీసులు తీసుకోవాలంటే ఇంత టైం పట్టింది. నోటీసులకు రిప్లై ఎప్పుడు ఇవ్వాలి, కౌంటర్లు ఎప్పుడు ఇవ్వాలి, వాళ్ళ వాదన వాళ్ళు ఎప్పుడు వినిపించాలి, ఇంకా అట్లా ఉంటుంది ముచ్చట. మరి 30 తేదీన లోకేష్ కోర్టుకు రావాల్సిన పరిస్థితి ఉంటుందో, కోర్టు సీరియస్ అయింది కాబట్టి, లేదు అంటే లోకేష్ రాకుండా వాళ్ళ న్యాయవాదులు ఇంకేదైనా కారణం చెబుతారో, లేకుంటే పంపించేయండి నోటీస్ ఇప్పుడు తీసుకుంటామని చెప్పి కోర్టుకు చెబితే అదే 10,000 అని చెప్పి ఆ నోటీసులు అంటే ఇవ్వండి అని చెప్పి తదుపరి విచారణ వాయిదా వేస్తారు. చూద్దాం ఏం జరుగుతుంది.